ఇప్పుడు నిజం అనుకుంటున్నావు, అబద్ధం అనుకుంటున్నావు నువ్వు?
ఏమో నాకు ఏమనుకోవాలి నాకు తెలియట్లేదు.
నాకు ఆ ఫేస్లో
అది అది అది
అంటే
కనిపించింది సార్ నాకు.
అవసరంలే, అది అవసరంలే. సి కాదు కాదు ఇప్పుడు కాదమ్మా కాదమ్మా ఒకటే ఒకటి అడుగుతున్నా.
నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం అనుకోవాలా?
ఇప్పుడు ప్రస్థానం అనేది అనే సినిమాలో సాయి కుమార్ క్యారెక్టర్ లోకనాథం నాయుడుది నిజంగా ఒక మనిషిని చూసి చేశాను, ఇది ఆయన కథే అని చెప్పి ఒక మనిషిని తీసుకొచ్చి నించోబెట్టి పేరు చూపి చూపించినా ప్రస్థానం సినిమాకి ఏమన్నా తేడా ఉంటుందా? చూపించినా ఆ సినిమా ఎక్స్పీరియన్స్ అదే, ఇంపాక్ట్లో తేడా ఉండదు.
ఇంపాక్ట్లో తేడా ఉండదు సార్. అవును,
కాబట్టి అలాంటప్పుడు అది అవసరం లేదు మనకు, ఆ టాపికే అనవసరం. కథ ఏంటి, కథలో ఉన్న ఎమోషన్ ఏంటి, దీన్ని దీన్ని పూర్తి ఫిక్షన్ లాగా మీరు ఎంజాయ్ మీరు చూస్తే ఎక్కువ
మూర్తి గారు అడిగితేనే చెప్పలేదు, మీరు అడిగితే చెప్తారా?
నేను I I నాకు ఇప్పుడు ఏమ ఏమనిపించింది అంటే చూస్తున్నప్పుడు I was able to connect to two famous politicians.
enjoy చేస్తారు. అది కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి, డిసిమిలారిటీస్ కూడా ఉంటాయి.
అది
Like for example fiction కూడా.
but it is purely fiction is what.
అవునా సార్? అది పొలిటీషియన్స్ ఇన్స్పైర్ అయ్యారా మీరు ఏమన్నా?
సి నే నే లేదు లేదబ్బా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ప్రస్థానం ఒక చిన్న కుటుంబం కథ అయితే ఇది ఒక పెద్ద కుటుంబం కథ.
బా భలే యాక్ట్ చేస్తావయ్యా నువ్వు, ఆడిషన్లో ఎంత బాగా చేసావో.
రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజల కుటుంబం చూడు, ఆ కుటుంబం ఒక ఫేజ్లో ఆ కుటుంబంలో జరిగిన రాజకీయ చైతన్యం గురించి కదా.
అండ్ మనకెప్పుడు అలా అనిపించలే కదా, we never felt that way.
అబ్బా ఎసలే, ఇంకా అది అందరికీ జనాలకు తెలుసులే, జనాలకు తెలుసు.
సరే my లాస్ట్ క్వశ్చన్, భోజనం వచ్చేసింది
లేదు sir,
Yeah
ఒక నిమిషం,
one thing I రీసెంట్గా అయింది రైషో, దాని తర్వాత నువ్వు లాస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపో.
yeah yeah
అంటే రీసెంట్గా సార్ వాళ్ళ ఇన్నర్ సర్కిల్ వాళ్ళ క్లోజ్ మెంబర్స్కి ఈ యొక్క టోటల్ సీజన్ వచ్చేసి ఆయన షో వేశారు. I don't think we will bunch of people first episode నుంచి నైన్త్ ఎపిసోడ్ దాకా అలానే కూర్చొని మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేకులు తీసుకొని మళ్ళీ షో ఆన్ అవుతే టక్కున వచ్చి కూర్చొని పోతారు కదా, కూర్చొని they they just didn't feel bored at all.
బింజ్ వాచ్ చేశారా?
like a single film అలా చూసారు.
Even I felt that sir. మీరు మనం అన్ ఒక అవును అన్ఫినిష్డ్ వర్షన్ చూసాం కదా, అప్పుడే వచ్చేసి అసలు ఈ తొమ్మిది ఎపిసోడ్లు చూసామా అన్న ఒక ఫీలింగ్ నాకు అనిపించలేదు సార్, టక్కన అయిపోయినట్టు ఉంది.
యా మీకు అనిపించిందా? చాలా రాగా చూశారు వీళ్ళు, అన్ఫినిష్డ్. అంటే ఆ రిలేషన్షిప్ పండితేనే అది జరుగుతుంది, దానికి అందరూ కంట్రిబ్యూట్ చేశారు అనిపిస్తుంది నాకు.
Correct,
ఎందుకు
Now I'm super excited to watch. నన్ను ఎందుకు పిలవాలి ఆ రోజు?
yes, August seventh.
ఏ రోజు మేము సి మేము ఇప్పుడే ఇంకా మేము ఏం తీసామరా బాబు, ఏం ఎలా ఏం కనిపిస్తుందిరా అని చూసుకుంటున్నాం, అప్పుడు ఎందుకు పిలుస్తావు నిన్ను?
ఇక్కడే ఉన్నానుగా. అదే నువ్వు అన్నీ చూపిస్తావు కదా, లైక్ you'll show right.
నువ్వు ఉన్నావని నువ్వు ఫోన్ చేసావు అసలు ఆయనకి, నువ్వు ఉన్నట్టు చేయలా?
పదిహేను రోజులు అయింది కదా వచ్చి అది.
ఎగ్జాక్ట్లీ, ఏం భాగ్యం ఇది.